అందరికీ నమస్కారం, నేను మీ శివ. మీరు చూస్తున్నారు D six news channel dot A T. ఇది మీ గల. ఈరోజు hanumanjunction మనం బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కూటమి ప్రభుత్వం సిక్స్ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆటో డ్రైవర్ ఉచిత స్త్రీశక్తి పథకం అనేది స్టార్ట్ అయింది. దీనివల్ల ఆటో కార్మికుల ఒక ఉపాధి అనేది చాలా వరకు తగ్గిపోయింది. దాని గురించి నిరసనగా ఒక ఆటో కార్మిక సోదరులు హన్ వైజాగ్ దగ్గర గాజువాక నుంచి సెక్రటరియేట్ వరకు సైకిల్ యాత్ర ప- మొదలుపెట్టారు. ఈ సైకిల్ యాత్రలో భాగంగా ఆటో సోదరులందరూ కలిసి ఆయనకి కృతజ్ఞతకి మన hanumanjunction లో ఆపారు. ఒకసారి ఆయన దగ్గ- ఆయన పేరేంటి, ఎక్కడ వరకు చేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకా ఇది- ఈ ఈ సమ్మెని ఇంకా ఎంతవరకు తీసుకెళ్తాడో మనం తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు సిరియాల హరేరామ్ అండి. నాది గాజువాకలో ఉంటున్నాం. మాకు అక్కడ గాజువాక ఎనభై ఆరు ఆటో స్టాండ్ యూనియన్ ఫస్ట్గా గొలగా నా నాయుడు గారు అనేవారు మద్దతు ఇచ్చారు సార్. అక్కడ ఫస్ట్ స్టార్టింగ్ నేను అయిపోయినప్పుడు అక్కడ నుండి స్టాండ్లన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి. అయితే నేను చేసే ఈ యాత్ర ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు, ఆటో కార్మికుల కోసం ఉపాధి పొందడం కోసం మాత్రమే. ఇది గాజువాక నుండి అమరావతి వరకు చేరుకోవడానికి మెయిన్ ఇది ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ యాత్ర చేపట్టాను. ఉచిత బస్సు పథకం వల్ల అనేది మేము పూర్తిగా ఉపాధి కోల్పోయాము. దానికోసం మహిళలకు ఉచిత బస్సు బదులుగా మాకు ప్రత్యామ్నాయ దానికి బదులుగా మహిళలు నగదు బదిలీ పథకాన్ని ప్రవేశపెడితే మాకు ఉపయోగకరంగా ఉంటుంది. అప్పుడు మాకు ఉపాధి కలుగుతుంది. అది సాధ్యం కాని ఎడల ఆర్టీసీలో మాకు ఇప్పుడు కొత్తగా బస్సులు అవి పెంచుతున్నారు కదా, అందులో డ్రైవర్ పోస్టులు అయితేనేమి, కండక్టర్ పోస్టులు అయితేనేమి అవి మా ఆటో, ట్రాక్టర్ మ్యాక్స్, క్యాబ్ డ్రైవర్లకు మాత్రమే వచ్చేలా ప్రభుత్వాన్ని అభ్యర్థించడానికి, అలా అలాగే ఇది అందరికీ సాధ్యం కాదు కాబట్టి స్వయం ఉపాధి శిక్షణ కల్పించి ప్రభుత్వమే మాకు ఉపాధి కోసం బ్యాంకుల ద్వారాగా తక్కువ ఈ సబ్సిడీతో కూడిన ద్వారా రుణాలు అందిస్తే మాకు ఉపాధిని పెంచుకునే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే మాకు తక్షణమే ఇప్పుడు ఇప్పటికిప్పుడు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాం కాబట్టి రోజుకి వెయ్యి రూపాయలు చేసుకుని మేము వంద రూపాయలు కూడా చేసుకోలేకపోతున్నాం. ఇప్పటికిప్పుడు చాలా మందికి కూడా ఇన్సూరెన్స్లు అయిపోయి ఆరు వేల ఐదు వందల రూపాయలు కట్టుకోవాలంటే కష్టంగా ఉంది. దాన్ని ప్రభుత్వాన్ని మేము ప్రైవేట్ వాళ్ళని ఒప్పించి దాన్ని సగం రేటుకి తగ్గించవలసిందిగా అడుగుతున్నాం. అలాగే ఇప్పుడు ఫిట్నెస్ల కోసం చాలా మంది కూడా ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎనిమిది వందల అరవై రూపాయలు ఫిట్నెస్ మేము కట్టగలిగితే అది ఒకరోజు మాత్రమే ఫెయిల్గానే అయిపోయిందంటే మళ్ళీ మరుసటి ఆ డీడీ తీయవలసి వస్తుంది. ఎనిమిది వందల అరవై పాత పద్ధతిలో అలా ఉండేది కాదు. ఎనిమిది వందల అరవై రూపాయలు డీడీ తీస్తే పదిహేను రోజుల టైం ఉండేది. దాన్ని పాత పాత పద్ధతిలోనే పదిహేను రోజులు సమయం కావాలని కూడా కోరుతున్నాం. అలాగే మాకు విశాఖపట్నంలో తీసుకుంటే మూడు ట్రాక్లు ఉన్నాయి సార్. అక్కడ ఒక ట్రాక్ మాత్రమే రన్ అవుతుంది లైసెన్స్లు ఇవ్వడానికి. ఆ ట్రాక్లు కూడా సరిగా పనిచేయలేదు. వంద మంది అయితే ఒక పది మంది మాత్రమే పాస్ అవుతున్నారు. అయితే దీనివల్ల ఏంటంటే టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారు.
ఆర్టీఓలు అడిగితే కూడా. అయితే దీనికి ట్రాక్లు పెంచుకుంటే అందరికీ కూడా బాగుంటుందని తెలియజేస్తుంది సార్. అలాగే అది ఫైన్లు రాజేస్తున్నారు సార్. ఇది జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకొచ్చిన తర్వాత అది ఫైన్లు అనేవి రాయడం అవుతుంది. దాన్ని కూడా ప్రభుత్వం దూరదృష్టి ఆలోచించి ఈ ఉపాధి లేని కార్మికుల కోసం దాని G O number twenty one thirty one రద్దు చేసి మాకు కొంచెం అండగా నిలవలసిందిగా కోరుతున్నాం సార్. అలాగే ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేలు ప్రకటించారు. దాన్ని మేము స్వాగతిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఉపాధి లేదు కాబట్టి, కానీ దీన్ని మరికొంచెం సాయంగా ఉపాధి తక్షణమే కోల్పోయాం కాబట్టి నెలకి కనీసం ఒక ఐదు వేలన్నా వచ్చేటట్టు చేస్తే బాగుంటుందని మా ఆటో కార్మికులందరూ కూడా కోరుకుంటున్నారు. అది కూడా అలాగే శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను సార్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు నలభై సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ప్రజల శ్రేయస్సుగా మీ శ్రేయస్సుగా కోరుకుంటూ ఈరోజు మన రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అలాగే ఆ రోజు మీరు మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు హైదరాబాద్ డెవలప్ చేసి ఎంతో మందికి కూడా ఉపాధి కల్పించిన, ఎంతో మందికి ఉపాధి కల్పించి ఎన్నో వేల లక్షల ఉద్యోగాలు అక్కడ స్థిరపడేటట్లు చేశారు. అలాగే పచ్చదనం జన్మభూమి కార్యక్రమాలతో రాష్ట్రాన్ని పురోగతి పట్టించి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విడిపోయేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేనుంటూ నేనున్నానంటూ వచ్చి అమరావతిని డెవలప్ చేస్తూ ఎంతో మంది ఉపాధి కల్పించడానికి మీరు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే మొన్న మొన్నే మెగా డిఎస్సి తీసి చాలా ఇరవై వేల మందికి ఇరవై వేల మంది వరకు కూడా ఉద్యోగాలు తీయడం జరిగింది. ఈరోజు మేము స్త్రీ శక్తి పథకం వలన కేవలం మన రాష్ట్రంలో ఆరు లక్షల అరవై వేల కుటుంబాలు ఈరోజు ఉపాధి కోల్పోతున్నాం. ఈ ఉపాధి మీరే మీరైతే చూపించగలరు అనే నమ్మకంతో ఈరోజు గాజువాక నుంచి అమరావతి కూడా నేను సైకిల్ యాత్రగా మీకు తెలియజేయడం కోసం నేను వస్తున్నాను సార్. దయచేసి మీరు స్పందించి మాకు మీతో చెప్పుకునే అవకాశాన్ని కలిగిస్తారని కోరుకుంటున్నాను సార్. ఈరోజు hanumanjunction వరకు కూడా చేరుకోవడం జరిగింది సార్.
మీరు ఎన్ని రోజుల క్రితం మొదలు పెట్టారు? ఇది ఎన్నో రోజు?
నేను పన్నెండవ తేదీ ఉదయం ఎనిమిది పావుకి అక్కడ గాజువాకలో స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఇది ఐదవ రోజు అండి.
ఐదో రోజు. ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్ళబోతున్నారు మీరు?
ఇప్పుడు కంటే వర్షంలో తడుచుకుంటూ వచ్చాను సార్. నిన్న మొత్తం వర్షం.
ఎండింగ్ ఎక్కడి వరకు?
ఎండింగ్ అంటే అమరావతి వరకు చేరిపోతాం సార్, సెక్రటరియట్ సార్.
అమరావతి సెక్రటరియట్ వెళ్ళిన తర్వాత అక్కడ తక్షణ మీ కర్తవ్యం ఏంటి?
అక్కడ ముఖ్యమంత్రి గారికి, శ్రీ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి కానీ మా వినతిపత్రం అందించి మా కోరికలు నెరవేర్చుకోవాలనే ఆశతో వెళ్తున్నాం సార్.
ప్రభుత్వం నుంచి ఇంకా సహకారాల కోసం మీరు ఈ ప్రయాణం చేస్తున్నారు.
అవును సార్. ఆ ప్రభుత్వం నుంచి ఇంకా సహకారాలు పదిహేను వేలు ప్రకటించారు మన దసరాకి, దానికి కూడా సంతోషమే చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఆ పదిహేను వేలు మాకు సరిపోదు, ఎందుకంటే పూర్తిగా ఉపాధి కోల్పోయాం కాబట్టి అనే విషయం తెలియజేయడం కోసం వెళ్తున్నాం సార్.
ఇప్పుడు ఆటో డ్రైవర్లకి ఫైనాన్సర్లతో ఈఎంఐల గురించి వాటి గురించి ఇబ్బందులు ఉంటాయి. ఆల్రెడీ ఒకప్పుడు శ్రీశక్తి పథకం లేనప్పుడు కూడా మోటార్ ఫీల్డ్ అనేది పడిపోవడం వల్ల మీకు కిరాయిలు లేక ఈఎంఐలకి ఇబ్బంది పడుతున్నారు.
అవును అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఫైనాన్సర్ల దగ్గర నుంచి మీకు ఒత్తిడి ఎలా ఉంది?
ఫైనాన్స్ల దగ్గర నుంచి కూడా చాలా ఒత్తిడి ఉంటుంది సార్. మీరు ఫైనాన్స్ కట్టలేకపోతే బళ్ళు తీసుకెళ్ళిపోతాం లేదా లాక్ వేసేస్తాం అంటే వచ్చే వంద రెండు వందలు కూడా చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఫైనాన్సర్లతో కూడా మాట్లాడి అది వడ్డీ లేకుండా ఉన్న రుణాలని కట్టించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆ, మన ఛానల్ ద్వారా ప్రజల్ని ఏమన్నా కోరుకుంటున్నారా?
ప్రజలు ప్రజల్ని నేను ఒకటే కోరుకుంటున్నాను సార్, మా ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి మీరు అందరూ కూడా నాకు మద్దతు తెలియజేసి సీఎం గారి దృష్టికి తీసుకెళ్తారని, తీసుకెళ్ళి ఆయనకి మా విన్నపాలు వినేలా చేస్తారని ప్రజలందరికీ కోరుకుంటున్నాను సార్. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఉచిత బస్సు వద్దు, ఉచిత బస్సు వద్దు, ఉచిత బస్సు వద్దు.